పోరాడతాం కనీస వేతనాలు చెల్లించేంత వరకు. పోరాడతాం కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించేంత వరకు. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. చెల్లించాలి కనీస వేతనం 26,000 రూపాయలు. చెల్లించాలి కనీస వేతనం 26,000 రూపాయలు. కల్పించాలి కార్మికులందరికీ రెగ్యులర్ ఉద్యోగులతో సమానమైన బెనిఫిట్స్ ను కల్పించాలి. రెగ్యులర్ ఉద్యోగులతో సమానమైన బెనిఫిట్స్ అన్నింటినీ ఇవ్వాలి. జీవిత బీమాను ఇవ్వాలి. ఎక్స్గ్రేషియాను. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక ప్రజా కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఏదైతే కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మే 20న దేశవ్యాప్తంగా నిరసనలు తెలియజేయాలని చెప్పేసి పని ప్రాంతాల్లో, మండల కేంద్రాలలో కార్యక్రమాలు, ర్యాలీలు, సభలు చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో రిమ్స్లో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, ఏదైతే ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకమైన విధానాలను అవలంబిస్తున్నారో వాటన్నింటినీ ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగిస్తూ పూర్తి స్థాయిలో ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ రంగ సంస్థల్లో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, ఇతర పద్ధతుల్లో పనిచేస్తున్న కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. PF, ESI, pension, insurance లాంటి సౌకర్యాలను కల్పించాలి. ఆరోగ్య బీమా, జీవిత బీమా, ఇన్సూరెన్స్, ఎక్స్గ్రేషియా లాంటి సౌకర్యాలను కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాలను అమ్ముతున్నదో ఆ వాటాల అమ్మకాలను వెంటనే నిలిపివేయాలి. ప్రభుత్వ రంగ సంస్థలను బలోపేతం చేయాలి. ప్రభుత్వ స్కీములన్నింటికీ బడ్జెట్లో అధిక నిధులు కేటాయించి వాటిని కూడా బలోపేతం చేసి క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయాలి, దానికి వెంటనే నిధులను పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రైతాంగం, రైతన్నలు పండించిన పంటలు ఉన్నాయో ప్రతి పంటకి కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరనిచ్చి మద్దతు ధరల చట్టాన్ని రూపొందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం జూలై 9న దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను, గ్రామీణ బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజలు, కార్మికులు, కర్షకులు ఈ బీజేపీ ప్రభుత్వ విధానాలను అర్థం చేసుకోవాలని, ఏదైతే కార్పొరేట్లకు అనుకూలంగా విధానాలు అవలంబిస్తున్నదో దీనిపైన పోరాటానికి సన్నద్ధమై జూలై 9న జరుగు ఈ సమ్మెను, గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని CITU Adilabad జిల్లా కమిటీ ప్రజాలోకానికి పిలుపునిస్తాం.
గోవింద్.